హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు బియ్యపిండితో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ రెసిపీని అందరూ తినవచ్చు. దీంట్లో శనగపిండి ఏమీ వాడటం లేదు, బియ్యపిండితోటి మాత్రమే చేస్తున్నాం కాబట్టి అందరూ తినటానికి వీలుగా ఉంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూస్తున్నారు కదా, నేను హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. ఈ విధంగా బియ్యపిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు బియ్యపిండి. తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. రుచికి సరిపడా కారాన్ని వేసుకుందాం. రుచికి సరిపడా కారాన్ని వేసుకుందాం. తర్వాత అలాగే ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాము వేసుకుందాం. వాముని డైరెక్ట్గా అలా వేసుకోకుండా ఇలా చేతిలో వేసుకొని ఇలా నలుపుతూ వేసుకుంటే మంచి స్మెల్ వస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నలిపి చేతితో వేసుకోవటం వల్ల మంచి స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నింటిని ఒకసారి బాగా కలుపుకుందాం. నువ్వులు, కారం, ఉప్పు, వాముని బియ్య పిండిలో బాగా కలిసేట్లుగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వాడటం లేదు. ఇప్పుడు తరువాత ఈ పిండిని కలుపుకోవటానికి వేడి నీళ్లు మాత్రమే వాడుకోవాలి. వేడి నీళ్లు బాగా మరుగుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ, చూస్తున్నారు కదా ఎలా పొగలు వస్తున్నాయో, ఈ విధంగా వేడిగా ఉన్న వాటర్ని పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని కలుపుకోవాలి. చూసుకుంటూ పిండి మొత్తాన్ని వేడి నీటితోటే కలుపుకోవాలి. ఈ విధంగా వేడి నీటితో కలుపుకోవటం వల్ల పిండి బాగా ఉడికినట్లుగా అయ్యి తర్వాత చక్రాలు బాగా గుల్లగుల్లగా వస్తాయి. పిండిలో ఆయిల్ ఏమీ వేయలేదు, అవసరం కూడా లేదు. వేడి నీళ్ళతో కలుపుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు గెరిటె తీసేసి చేత్తో కలుపుకుందాం.
వేడిగా ఉంటుంది, చూసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతటిని ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇదేమీ నాననవసరం లేదు, కలుపుకోగానే వెంటనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక కవర్ తీసుకొని దానిపైన ఇలా చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, దానిలో దానికి సరిపడా పిండిని పెట్టుకొని మీ ఇష్టం డైరెక్ట్గా ఆయిల్లోనైనా వేసుకోవచ్చు, లేదా ఇలా కవర్ మీదైనా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలా కవర్ మీదే చిన్న చిన్నగా ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. ఈ విధంగా చిన్న చిన్నవి చేసుకోవటం వల్ల పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా ఇచ్చి పంపించడానికి వీలుగా ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా నేను ఎప్పుడు చిన్న చిన్నగా ఒత్తుకుంటాను. మీ ఇష్టం అండి, డైరెక్ట్గా ఆయిల్లో కూడా పెద్దగా ఒత్తుకోవచ్చు ఒకేసారి. ఇలా అయితే పిల్లలకి ఈజీగా ఇవ్వటానికి స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టి పంపించడానికి కూడా బాగుంటాయి కాబట్టి నేను ఎప్పుడు ఇలానే తయారు చేసుకుంటాను. అన్నింటినీ ఈ విధంగా ఒత్తుకొని పెట్టుకోవాలి. తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ముందుగా ఒత్తి పెట్టుకున్న చక్రాలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవటమే. ఇవి ఎక్కువ టైం పట్టవండి వేగటానికి కూడా. బియ్యపిండి అందులోనూ వేడి నీళ్ళతో కలుపుకున్నాం కాబట్టి పిండి ఆల్రెడీ సగం కుక్ అయినట్లే లెక్క. ఎక్కువ వేడి నీళ్ళతో కలుపుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఆయిల్లో వేయగానే తొందరగానే ఉడుకుతాయి. ఇందులో శనగపిండి కానీ ఏం మినప్పిండి కానీ ఏమీ లేవు కాబట్టి ఒట్టి బియ్యపిండే కాబట్టి త్వరగా ఫ్రై అవుతాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి. చూశారు కదా, రెండు వైపులా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకొని గెరిట్లో తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూశారు కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండే murukulu లేదా చక్కరాలు రెడీ అయిపోయాయి.